అత్తమామలైతే లేరండి.
అత్తమామలైతే వెళ్ళిపోయారు, కానీ కష్టాలు వదిలేసి వెళ్ళిపోయారు, అంతేనా?
ఆ, ఎలా?
అప్పట్లో మీ భర్తకి పెళ్ళవడం కష్టంగా ఉండేది, మీకు తెలుసా? ఎన్నో కష్టాల తర్వాత మీతో సంబంధం ఖాయమైంది. ఇంకా అది కూడా చూడండి, వారు మొక్కుకున్నారు జునార్దేవ్ దగ్గర, ఆ మొక్కు చెల్లించలేదు.
అవునా అండి?
ఆ కారణంగానే ఈ స్థితి వచ్చింది, ఇక్కడ రాయబడింది. అయితే రాజేశ్వరి గారు, మీ ఇంట్లో ఎలాంటి చేతబడి ప్రక్రియ అయితే జరగలేదు, కానీ పూర్వీకుల దోషం అనేది ఉంది, గ్రహాల సమస్య ఉంది, అదొక పాత మొక్కుబడి ఉండే, ఆ కోరిక తీరింది, కానీ ఆ మొక్కు చెల్లించాల్సి ఉండే. వారు ఏవైతే కోరికలు కోరుకున్నారో దాని ప్రకారం చేయాల్సినవి చేయలేకపోయారు.
అవునా?
జునార్దేవ్ యొక్క మందిరంలోకి వెళ్ళి ఇరవై ఒక్క మందికి భోజనం తినిపిస్తానని వారి కోరిక ఏముండే అంటే, ఒకవేళ మా కొడుకుకి పెళ్లి గనకైతే ఇరవై ఒక్క మందికి అక్కడ భోజనం చేయిస్తానని మొక్కుకున్నారు. ఆ మొక్కు వాళ్ళు పూర్తి చేయలేకపోయారు.
అవునా?
మరియు ఈ కారణంగానే మీ ఇంట్లో సమస్యలు వస్తున్నాయి. అయితే ఒక మహిళ ఆత్మ కూడా మీ ఇంట్లో ఉంది, అది మీరు అభివృద్ధి చెందకుండా అడ్డగిస్తుంది. ఆర్థిక సమస్యలున్నాయి, గొడవలున్నాయి, నష్టాలు కలిగేలా చేస్తుంది, వివాహం లాంటి శుభకార్యాలు జరగకుండా ఆపేసింది, మరియు అబ్బాయిని ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేసింది. ఈ యొక్క కోరిక పూర్తి కాని కారణంగానే ఈ సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ కారణంగానే ఇదంతా సరిచేయాలంటే మంత్రించాక మీరు ఒకసారి జునార్దేవ్ వెళ్లాల్సి ఉంటుంది. ఇరవై ఒక్క మందికి భోజనం చేయించండి, మీ కొడుకు తప్పకుండా ఇంటికి వస్తాడు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అయితే ఇరవై ఒక్క మందికి భోజనం చేయించాక మీ కూతురికి పెళ్లి కూడా అయిపోతుంది.